నమః. సదాశివసమారంభాం శ్రీకంఠాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. పార్వతీ పరమేశ్వర పార్వతీ పరమేశ్వర పాదపద్మయుగళి నిరతంబు భక్తితో ఎదను నిలిపి శైవ సాన్నిధ్యమందిన శైవ సాన్నిధ్యమందిన జన్మదాతలెలమి జన్మదాతలెలమి మామిళ్ళపల్లి పూర్ణేశ్వరుండు మామిళ్ళపల్లి పూర్ణేశ్వరుండు సాధ్వి రాజేశ్వరముల చరణములకు ప్రణు ప్రణతులనరించెద వసుధ ప్రేమ మీరా. నా ఈ జన్మకు కారణభూతులైనటువంటి అస్మత్ పితృదేవులు తల్లిదండ్రులైనటువంటి రాజేశ్వరమ్మ పూర్ణేశ్వర దీక్షితులకు నమస్కారాలు సమర్పించుకుంటూ, ఎందువల్లంటే ఒక వ్యక్తి యొక్క అభ్యున్నతి అనేటువంటిది మనకి జన్మ లేకపోతే అది జరగదు. కనుక ఎప్పుడు కూడా తల్లిదండ్రులను మరిచిపోకూడదు, వారిని ఎప్పుడు కూడా స్మరించుకుంటూ ఉండాలి. ఇక్కడకు విచ్చేసినటువంటి వాళ్ళు ఆదిశైవ దురంధరులు, సామాన్యులు కాదు, మాన్యులు. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, అసామాన్య పండితులు, వేదిక ముందు ఉన్నటువంటి వారు మాన్యులు, కళాత్మక రంగంలో ఉన్నవారు, ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవారు, రాజకీయ రంగంలో ఉన్నవారు, అనేక రంగాల్లో మన ఆదిశైవ ప్రముఖులందరూ కూడా విరాజిల్లుతూ ఉన్నారు. అటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలు, అందులో అధ్యక్ష స్థానాన్ని వహించినటువంటి నాగలింగం హరిహర్ పంత్ గారు మరి చిరకాల మిత్రులు. మన ఆదిశైవ సంఘములో ఐదు కంటే ఆరు ఎంఏలు చేసిన వాళ్ళు ఎవరూ లేరేమో. మన నాకైతే ఎక్కడ కనపట్ల, నేను చూశాను. మన నాగలింగం హరిహర పంత శర్మ గారు దగ్గర ఆరు ఎంఏలు చేశారు. ఆరు ఎంఏలు. నేను రెండు ఎంఏలే చేశా, వారు ఆరు ఎంఏలు చేశారు. నాకంటే వయసులో చిన్నవారే. కాబట్టి మన ఆదిశైవ సంఘంలో అంతటి విద్యావంతులు, విద్యతో పాటు ఏముండాలి? వినయం ఉండాలి. విద్యా వినయేన శోభతే. విద్యతో వినయం ఉన్నప్పుడే అది శోభిస్తుంది. అది వీరి పట్ల సలక్షణంగా ఉన్నటువంటిది నాకు తెలుసు. అంటే వారితో ఉన్నటువంటి పరిచయం వల్ల మీకు కూడా తెలిసే ఉంటుంది. ఎంత ఎంత విద్య ఉందో అంత వినయం ఉంది. విద్య ఉండగానే మనం ఏమీ లేని ఎగిరే ఆకు ఎగిరేలు పడుతున్నట్టు ఉంటుంది. అన్నీ ఉన్న ఇస్తే అణిగిమణిగి ఉంటుందని సామెత. అట్లాగే అన్నీ ఉన్నటువంటి విజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు అణిగిమణిగే ఉంటారు. ఏమీ లేని వాళ్ళే ఎగిరెగిరి పడుతూ ఉంటారు. అది కనుక అలాంటి మహిమోన్నతులైనటువంటి వేదికను అలంకరించిన పెద్దలు, వేదిక ముందు ఉన్నటువంటి వారందరికీ తోటి సౌమ్య సహృదయులు సౌమ్య సహృదయులు సమతల భావాల సరసత నెరిగి సాధుజనులు, మీరు ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా అభిమానమందించి అందరి మెప్పుల హృదయ సీమలలోన అలరినారు. చిరుదరహాసము చిందించు మోమున కమనీయ కనుల వీక్షణయుతులును సకల విధి విధుల సారముల నెరిగి సకల విధి విధుల సారము నెరిగి మన్నన బడసిన మాన్యవరులు భాషణంబు సుమధుర భూషణములై లలిత లావణ్య పరిమళం మిళితమగుచు ఆదిశైవ బృందం బహో ఆదిశైవ బృందం బహో. ఇదంతా ఆదిశైవ బృందం. అహో అల మసలిరి ఘనత పొందిరి మీరలు గణుతి అందరూ కూడా గణుతికెక్కినటువంటి మహానుభావులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వేదికను అలంకరించే పెద్దలకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఇక విషయం పోదాం. Sangapu Subbamma memorial charitable trust అనేటువంటి సంస్థ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జొన్నలగడ్డ గ్రామంలో ఒక ఆదిశైవ సంఘము వారు నిర్వహిస్తున్నారంటే ఇది సామాన్య విషయము కాదు, మాన్యమైనటువంటి విషయం. ఇది మామూలు సామాన్యం కాదు. అందులో ఈ జొన్నల గడ్డ ఈ జొన్నల గడ్డ ఆదిశైవుల ఆధ్యాత్మిక గడ్డ, ఆదిశైవుల ఆధ్యాత్మిక గడ్డ ఈ జొన్నల గడ్డ. కాబట్టి నాకు తెలిసి మన రాష్ట్రంలో కానీ ఉభయ రాష్ట్రాల్లో కానీ ఎక్కువగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరము పొల్లుపోకుండా చేస్తున్నటువంటి ట్రస్టు ఇదేనేమో శ్రీకంఠ శివాచార్యుడు. ఈ శ్రీకంఠ శివాచార్యులు వారు ఎప్పటి వారు, దాని చరిత్ర నేను రాశాను. ఇప్పుడు పుస్తకం మీకు ఇస్తాను, అందరికీ ఇస్తా ఉచితంగా. అంటే ఆయన గురించి రెండు నిమిషాలు. ఎందువల్ల అంటే ఇప్పుడున్నటువంటి ఆదిశంకరాచార్యులు వారు పదకొండవ శతాబ్దం వారు. మన హైందవ ధర్మాన్ని హైందవ ధర్మాన్ని బాగా వ్యాప్తిలోకి తీసుకెళ్లేటువంటి వారు ముగ్గురు త్రిమతాచార్యులు. త్రిమతాచార్యులు ముగ్గురున్నారు ఆచార్యులు. ఆది శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు అని ముగ్గురున్నారు. ఈ ముగ్గురు కూడా ఎప్పటి వారు? పదకొండవ శతాబ్దం, పదమూడవ శతాబ్దం, పద్నాలుగవ శతాబ్దం. మన శ్రీకంఠ శివాచార్యుడు క్రీస్తు పూర్వము మూడు వేల ఆరు వందల నలభై సంవత్సరాల వాడు. మూడు వేల ఆరు వందల నలభై సంవత్సరాలు క్రీస్తు పూర్వం. ఆయన పట్టించుకోవట్లే మనం. అందువల్ల మన గురువును మనం పట్టి అసలు మనం ఇన్ని ప్రతిష్టలు జరిగిన శివాలయాలు, ప్రతిష్ఠిత లింగార్చన విధానాన్ని ఎవరు కనిపెట్టారు? ఈ ప్రతిష్ఠ చేసుకోవాలి, శివలింగం ప్రతిష్ఠ చేయాలి, అర్చన చేయాలి అని ఎవరు చెప్పారండి మీకు? మనం ఇప్పుడు ఐదు ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి. మనం శివుడి అర్చన చేసి శివాలయ అర్చన చేస్తున్నాము మనం అందరం. ఈ ఐదేళ్ళు నోట్లో పోతున్నాయా? అది ఎవరు చెప్పారు మీకు? ఈ గురువు చెప్పాడు, జగద్గురువు శ్రీకంఠ శివాచార్యుడు చెప్పాడు. ఆ విషయం మనకి తెలియదు, అది మనం మర్చిపోతున్నాం. అందువల్ల క్రీస్తు పూర్వం మూడు వేల ఆరు వందల నలభై ఆయన ఎన్ని సంవత్సరాలు బ్రతికాడు తెలుసా? మూడు వందల సంవత్సరాలు బ్రతికాడు. మూడు వందల సంవత్సరాలు ఆయన యోగం తెలిసినటువంటి ఆయన శివుని యొక్క వరం చేత బాల్య దేహంతో యవ్వన దేహంతో మూడు వందల సంవత్సరాలు పర్యటించాడు. అక్కడ ఆదిశంకరాచార్యుడు ఒక్క జంబూ ద్వీపం భారతదేశం పర్యటిస్తే ఈయన యావత్ ప్రపంచం సప్త ద్వీపాలు పర్యటించాడు. సప్త ద్వీపాలు, ఏడు ద్వీపాలు, ప్రపంచం మొత్తం ఏడు ద్వీపాలు ఇక్కడ ఉన్నాయి. మీకు చెప్తాను, పుస్తకం ఇస్తాను, దాంట్లో చూసుకోవచ్చు. ఏడు ద్వీపాలు అంటే రష్యా, అమెరికా, ఆస్ట్రేలియా, మొత్తం అన్ని దేశాలు పర్యటించాడు. అక్కడ ఒక పీఠాధిపతిని పెట్టి శివార్చనా విధిని చెప్పాడు. ఇట్లా శివలింగాలు ప్రతిష్ఠ చేయండి, గుళ్ళు కట్టండి, ఈ శివలింగం వంద బతుకుతారు మన వాళ్ళు అని చెప్పి చెప్పినటువంటి గురువు జగద్గురువు శ్రీకంఠ శివాచార్యుడు. ఆయన మర్చిపోయినాం. అయితే నేను ఒక సభలో చెప్పాను, కొంతమంది స్పందించారు. అట్టా స్పందించిన వాళ్ళు తాడికొండ కోటేశ్వర శర్మ ఒకడు ఉన్నాడు ఇక్కడ మాకు, మా బావమరిదే. ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించారండి తాడికొండలో వాళ్ళ యొక్క అమ్మవారి పీఠంలో. నేను ఒక సభలో చెప్తే ఆయన మన గురువు అని చెప్పి అది నా చేతే ఆవిష్కరింప చేశాడు. అట్లా కనుక ఈ ఇరవై ఐదవ సంవత్సరం మీరు సంకల్పం చేయండి, ఏమని ఇక్కడ శ్రీకంఠ శివాచార్య యొక్క విగ్రహం స్థాపన చేయండి మీ కమిటీ వాళ్ళు ఈ ఇరవై ఐదవ సిల్వర్ జూబ్లీ సందర్భంగా. అది చేస్తే మన గురువు యొక్క ప్రాధాన్యతను మనం అందరం తెలుసుకోవాలి. అందుకే నేను తెనాలిలో ఐదు అడుగుల విగ్రహాన్ని స్థాపన చేశాను నా సొంత నిధులతో. అదేవిధంగా శరభేశ్వరుడి యొక్క విగ్రహాన్ని ఒక అది కూడా చేశాను. ఆ పుస్తకాలు రెండు ముందు వీళ్ళకి ఇచ్చేసి అది ఇచ్చేసి. శరభేశ్వరుడు అంటే చాలా పవర్ఫుల్ గాడ్. మీకు తెలుసో లేదో, కొంతమందికి తెలుసు శరభేశ్వరుడు. శరభేశ్వరుడు అంటే శివుని యొక్క అవతారం. శివునికి వంద అవతారాలు ఉన్నాయి, శివునికి వంద శతావతారాలు. ఈ నలభై ఆరో అవతారం శరభేశ్వరుడు. ఇది తమిళనాడులో ఎక్కువ ఉన్నది, మన ఆంధ్రదేశంలో తక్కువగా ఉన్నది. ఆ గోడల మీద బొబ్బిల మీద ఏదో బొమ్మలు వేశారు, కానీ ప్రత్యేకమైనటువంటి దేవాలయము నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేదు. అందుకనే మొన్న అక్కడ ప్రతిష్టాపన చేశాం. వారు వచ్చారు, మాకు చాలా సంతోషం. ఋత్విక్గా వచ్చారు. అది నా వెయ్యవ ప్రతిష్ట అని వారు కూడా చెప్పారు. అక్కడ శిష్యులందరూ కూడా ఆ వెయ్యవ ప్రతిష్టకి సన్మానం చేశారు, కార్డు కూడా ఇచ్చేశారు. అందువల్ల ఇది ఎందుకు చెబుతున్నా అంటే శివుడి యొక్క రూపంలో నలభై ఆరో రూపం. సింపుల్గా చెబుతాను, స్టోరీ అంతా మీరు చదువుకోవచ్చు. దాంట్లో ప్రహ్లాదుడు తండ్రి హిరణ్యకశ్యపుడు, హిరణ్యకశ్యపుడిని సంహరించాడు ఎవరు? నరసింహమూర్తి. నరుడు సింహం రెండు రూపాలు ఇక్కడ గమనించండి. ఇక్కడ నరుడు సింహం ఉన్నటువంటి ఉగ్ర రూపంతో హిరణ్యకశ్యపుడిని సంహరించాడు. ఆయన ఉగ్ర రూపంతో భగభగ కోపాగ్నితో ఉన్నాడు. అప్పుడు దేవతలు భయపడ్డారు. దేవతలు భయపడి శివుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, ఆయన యొక్క ఉగ్ర రూపాన్ని తగ్గించండి స్వామి అని. అప్పుడు శివుడు వీరభద్రుని పిలిచి, వీరభద్ర, హిరణ్యకశ్యపుడు దాన్ని సంహరించినటువంటి ఆ ఎలా ఉంటుంది? అందరూ చదువుతాం శరభ శరభ దశ శరభ శరభ అంటాం. ఆ రూపం ఇదిగో మీకు ఇక్కడ ఇచ్చాం. ఇక్కడ మీకు ప్రత్యేకించి ఈ రోజున ఇక్కడ మూలమూర్తి యొక్క రూపం చూపించాలని మీకు ఆ కార్డు కూడా రాత్రి పది గంటలకు వచ్చింది. అది కార్డు, అది మీకు అందరికీ కూడా సరఫరా చేయబడుతుంది. కనుక ఆయన యొక్క ఉగ్ర రూపాన్ని అణిచివేశాడు మన శివుడు. మూడు రూపాలతో ఉన్న మృగ నర పక్షి రూపంతో ఉన్న కాబట్టి శివుడే పై చెయ్యి అంటే ఇక్కడ ఊరినే చెబుతాను సరదాగా, అంటే మనం ఇది కాదు. కాబట్టి ఇలాగా మనం అలా చేసినటువంటి అంటే నాన్నగారు యొక్క సర్వోపాసకులు ఆ వారి యొక్క పేరు చిరస్థాయిగా ఉండాలని అక్కడ ఆలయం నిర్మించడం జరిగింది. మీరందరూ కూడా ఆ సర్వమూర్తిని ఒకసారి దర్శించుకోండి. మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాను. అదేవిధంగా ఎందుకంటే ఇక్కడ మన ఆంధ్రదేశంలో ఎక్కడ లేదు, ఈ కమిటీ వారికి ప్రత్యేకంగా మన గురుమూర్తిని ఇక్కడ విగ్రహాన్ని స్థాపించడం సంకల్పం అన్న చేయండి ఈ రజతోత్సవంలో. అది నా సహాయ సహకారాలు మీకు ఉంటాయి. కనుక ఈ విషయాలన్నీ కూడా చెప్పడానికే నేను ఇక్కడ వచ్చాను. ఇంకా చాలామంది చెప్పవలసిన వాళ్ళు ఉన్నారు. కనుక నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ వారికి, అధ్యక్షుల వారికి.